కాలము నాడు వలనాడు వలపడవై కుట్టము దాపడ బ్రహ్మాండము నట్టడమున్నది, ఎండుకొండ కైలాసమున్నది. మరి అలనాడు ఒకవేళ విష్ణుదేవుడు ఏలేటి వైకుంఠ వాసము, బ్రహ్మదేవుడు ఏలేటి సత్యలోకము, ఎండుకొండ కైలాసం ఏలేటి అలనాడు దేవాశంకరుడైన ఆ ఎవరేల కచ్చీరు వాళ్ళు వేలుతున్నరే అమ్మో. మరి అలనాడు ఒకవేళ దేవశంకరుడు, నిత్యానందుడు, నీలకంఠుడు, గంగాకంఠుడు, గంగాధరుడు, అరవై ఆరు కాయకమలవయ్య జంగమయ్య, డెబ్బై రెండు కాయకాల దేవ జంగమయ్య. అలనాడు శంకరుడు రాక్షసుని అఘోరమైన యుద్ధము పట్టిండు దేవుడే. ఆ ఎప్పుడైతే ఒకవేళ దేవశంకరుడు రాక్షసుని అఘోరమైన యుద్ధం పట్టినప్పుడు ఒకవేళ రాక్షసులు వధించలేక దేవశంకరుడు నిలువెల సొక్కు సొక్కులు సపట వచ్చింది. ఆ ఏడమ చేత చెమట తీసినాడు, వెనకకున్న జనపాల గుండు కొట్టిండు దేవుడే. వెనకకున్న జనపాల గుండు కొట్టే వరకు తొలి చెమట లోపల పుట్టిండు అలనాడు తొల వీరభద్రుడైనా. మారి చెమట లోపల పుట్టిండు మల్లన్న దేవుడు రామ ఓ రామ.
మల్లన్న దేవుడు రామ ఓ రామ,
ఆ మల్లన్న దేవుడు రామ ఓ రామ.
మల్లన్న దేవుడు రామ ఓ రామ,
తొలి చెమట లోపల పుట్టిండు తొల వీరభద్రుడు, మారి చెమట లోపల పుట్టిండు భగవంతుడు మల్లన్న.
రామ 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 ఓ రామ.
ఆ ఎప్పుడైతే ఒకవేళ వీరభద్ర స్వామి, మల్లన్న స్వామి, దేవశంకరుడు ముగ్గురు కలిసినారు వలన దేవతల కాలము నాడు రాక్షసులు వధించడం వాళ్ళైనారు. ఆ ఇద్దరు నమ్మళ్ళు ఏమంటా ఉన్నారే అమ్మో నాయనా ఓ దేవశంకర మమ్మల్ని ముట్టించినవు నాయనా, ఓ పూర్వయోగుడా మా గతి ఏమిటి నాయనా, మా మోక్షం ఏమిటి నాయన, ఎక్కడ ఉండాలి మేము, ఏ రాజ్యం వెళ్ళని వాళ్ళు అడుగుతున్నారంట. అన్నంత లోపల ఒకవేళ దేవశంకరుడు ఏమంట ఉన్నాడు, కొడుకా ఓ పెద్దవాడు వీరభద్ర స్వామి, నువ్వు దూడబోతనేవో చిన్న కొండ పట్టం లోపల నువ్వు ఉండాలి, కొడకా మల్లయ్య నువ్వు దూడబోతనేవో చుట్టుముట్టు ప్రాంతాల గంగనట్లు శ్రీశైల శిఖరం మీద నువ్వు ఉండాలి కొడకా మల్లయ్య అని చెప్పిండు. రెండు బంగారు బంతులు తయారు చేసిండు, మల్లన్న కోటిచ్చిండు, వీరభద్ర కోటిచ్చిండు దేవుడే.
కొడుకలారి బంగారు బంతులు చేత పట్టుకొని బంతులను అట్టుకో చెప్పినాడు. మతో మాయమై ఎండుకొండ కైలాసం వెళ్ళిన దేవశంకరుడైనా మరి ఒకవేళనైనా వీరభద్ర స్వామి మల్లన్న స్వామి బంగారు బంతులు చేత పట్టుకొని అడిద్దరు అద్దాన అడి లోపల బంతిలాటలాడబట్టే రామ రామ.
రామ రామ
అమ్మ బంతిలాటలాడబట్టే అమ్మలారా,
బంతులాటలాడబట్టే అమ్మలారా,
ఇద్దరన్న తమ్ముళ్ళమ్మ రామ రామో,
ఇద్దరన్నదమ్ములమ్మ రామ రామ,
వాళ్ళు జోడు పెద్ద పూలులమ్మో రామ రామ.
జోడు పెద్ద పూలులమ్మ రామ రామ.
వీరభద్ర స్వామి మల్లన్న స్వామి బంగారు పంతులు చేత పట్టుకొని అద్దానం అడిగి లోపల బంతులాటలాడబట్టే.
రామ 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 ఓ రామ.
ఆ ఎప్పుడైతే ఒకవేళ వీరభద్ర స్వామి మల్లన్న స్వామి బంతులాటలాడుతుండగా ఒకనాడు శుక్రవారం నాడు వలనాడు సక్కడి గడియ లోపలైనా ఆ మల్లన్న చేత ఒకవేళ వీరభద్ర స్వామి ఒకవేళ బంతి ఒకవేళ మల్లన్న కొట్టినాడు. ఆ పెద్దవాడు వీరభద్ర స్వామిని చేతున్న బంతిని మల్లన్న కొట్టే వరకు పెద్దవారు వీరభద్ర స్వామి బంతి వెళ్ళిపోయినది. అలనాడు మక్క లోపల పడ్డదంట. మక్క లోపల పడ్డది ఇత్తులేని పంటలు ఇరునా తెలిసిన ఉట్ని అలనాడు మక్క లోపలైనా. మరి వీరభద్ర స్వామి ఏమంటుడు, తమ్ముడా మల్లయ్య నీ దగ్గర బంతి ఉంది, నా దగ్గర బంతి లేకపాయ, మారి బంతి కొరకు నేను ఎండుకొండ కైలాసం వెళ్ళి వస్తా తమ్ముడా మల్లయ్యని చెప్పిండు. ఎండుకొండ కైలాసము తొవ్వలు పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నాడు పెద్దవాడు వీరభద్ర స్వామి రానాయ్యో. వెళ్ళిపోతా ఉండంగా మార్గ మధ్యలోన భ్రమణ కంచి వడ్డమైంది నా నాయనా దేవుడు. మార్గ మధ్యలోన భ్రమణ కంచు అడ్డమైంది. భ్రమణ కంచు లోపల భద్రకాళి కన్నవార దూషుండు పెద్దవాడు వీరభద్ర స్వామి. అమ్మవారు భద్రకాళిని కళ్ళవార దూషుండు. భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు దేవుడే. భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు. భద్రకాళి లగ్నవాణి ఆ చోట ఉన్నాడు పెద్దవాడు వీరభద్ర స్వామి. మరి అద్దానమడి లోపల శ్రీశైల శిఖరం మీద భగవంతుడు మల్లయ్య. మరి అలనాడు వంటి వాడు దేవుడు వలంగాను మోక్షము పరసువాడు దేవుడు ప్రపంచ దేవుడు భగవంతుడు మల్లన్న స్వామి. శ్రీశైలం శిఖరం మీద భగవంతుడు మల్లయ్య ఎండి ఏడు గవ్వలు పట్టుకొని పగడి ఏడు గవ్వలు పట్టుకొని ఒంటివాడు దేవుడు దూరము వాడుతున్నాడే అమ్మో.
ఆ ఎప్పుడైతే ఒకవేళ భగవంతుడు మళ్ళీ అద్దానం అడవి లోపల దూదమాడుతుండగా అంతలో నగర మార్గాన వెళ్ళిపోతూ ఉన్నాయి రెండు గంట వేరు పక్షులు. మల్లయ్యని కన్నవారు చూసినయ్యి మల్లన్న ముందుకు చేరవస్తాయేమి,
మల్లన్న ముందుకు చేరవస్తాయేమి,
ఆ మల్లన్న ముందుకు చేరవస్తాయేమి.
మల్లన్న ముందుకు చేరవస్తాయేమి.
అగర మార్గాన వెళ్ళిపోతూ ఉన్నాయి రెండు గంట వేరు పక్షులు. అద్దానం అడవి లోపల మల్లన్న ముందు ఏర వచ్చినాయే.
రామ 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 ఓ రామ.
ఆ ఎప్పుడైతే ఒకవేళ చిన్నగా మెల్లగా రెండు గంట వేరు పక్షులు అద్దానం అడవి లోపల మల్లన్న ముందు ఏర వచ్చేమంటూనే, అయ్యయ్యో బాలుడా మల్లన్న, బాలుడా మల్లయ్య, నువ్వు లగ్గంగానే భయవాడవు, ఆ లింగం లేని ముండు వాడవు, నువ్వు కాలు దొక్కలేదు, నీకు కళ్యాణం కాలేదురా మల్లయ్యో. నువ్వు లగ్గంగాని భయవాడవు, లింగం లేని ముండు వాడవు, నువ్వు రాజ్యం ఎట్ట వేలుతున్నావు రా మల్లయ్యో మల్లయ్యా. లగ్గము కాని వాళ్ళు రాజము ఏలినా రాజ్యానికే దోషము, దేశము ఏలినా దేశానికే దోషం అంటారు రా మల్లయ్యో. నువ్వు రాజ్యం ఎట్ట ఏలుతున్నావు రా మల్లయ్యో మల్లయ్యా. బాలుడా మల్లయ్య, నువ్వు కాలు దొక్కలేదు, కళ్యాణం కాలేదు, అష్ట కంకణం కట్టుకోలేదు, నొష్టికి భాషణం కట్టుకోలేదు బాలుడా మల్లయ్య. నీవు లగ్నంగాను వాళ్ళు రాజమేలినా రాజ్యానికే దోషం అంటారు, దేశమేలినా దేశానికే దోషం అంటారు రా బాలుడా మల్లయ్య. లగ్నంగాను వాళ్ళు సీటెక్క రాదు, రాత రాయ రాదు, కళ్ళ మట్టుకోని జనాభా లెక్క రాయ రాదు రా బాలుడా మల్లన్న. నీవు లగ్నంగాను వాళ్ళు ముగ్గుట్లో కూర్చొని ముచ్చడా చెప్పరాదు, పది మందిలో కూర్చొని పంచా చెప్పరాదు రా నాయనా. లగ్గంగాని పయ్యవాడు అన్నంత లోపల పెట్టేడు దానాన్ని బంది పెట్టి రెండు గండవేరి పక్షులు ఏలేటి రాజ్యాన్ని బంది పెట్టి రెండు గండవేరు పక్షులు మల్లన్న స్వామిని. ఆ పక్షులు అన్నప్పుడు భగవంతుడు మల్లన్న ఎర్రను గుడ్లకు ఎత్తిండు కోపము, తెల్లను గుడ్లకు తెచ్చిండు రక్తం, ఎండివాడు దంతములు పిండివాడ కొరుకుతున్నాడు మల్లయ్యో. ఇవాళ ఎక్కంచొచ్చిన పక్షులు ఏడించొచ్చిన పక్షులు పెట్టేడు దానాన్ని బంది పెట్టిన ఏలేటి రాజ్యాన్ని బంది పెట్టిన అనుకుండు భగవంతుడు మల్లన్న స్వామి. చూస్తనా ఈ పక్షుల్ని సూరాన గుమ్ముతా, కనపడుతున్న ఈ పక్షుల్ని కథము చేస్తానంటుడు దేవుడే.
భగవంతుడు మల్లన్న ఒకవేళ ఒంటిన పుట్టింది వరకము సులము చేత పట్టుకొని భగవంతుడు మల్లన్న పక్షులయమ్మా అని దేవుడు వాడేనా?
పక్షులయమ్మాని దేవుడు వాడేనా, పక్షులమ్మాని దేవుడు వాడేనా,
ఆ పక్షులమ్మా అని దేవుడు వాడేనా?
పక్షులమ్మాని దేవుడు వాడేనా,
ఆయి చిన్నవాడు దేవుడు మల్లన్న, ఆ శ్రీశైలానే వాసుడు మల్లయ్య, అయ్యా సత్యమాతి దేవుడు మల్లన్న,
చిన్నవాడు దేవుడు మల్లన్న, శ్రీశైలాన్ని వాసుడు మల్లన్న, సత్యవతి దేవుడు మల్లన్న,
ఆయి పక్షులయమ్మా అని దేవుడు వాడేనా?
పక్షులమ్మాడి దేవుడు వాడేనా,
మీరంగ పక్షులు పక్షులు పోతున్నాయి, ఆయి కిందన దేవుడు దేవుడు పోతున్నాడా?
మీరంగ పక్షులు పక్షులు పోతున్నాయి, ఇళ్ళ దేవుడు దేవుడు పోతున్నాడా.
ఆ ఎప్పుడైతే ఒకవేళ మీదంగా పక్షులు వెళ్ళిపోతూ ఉన్నాయి, కిందంగా మల్లన్న స్వామి వెళ్ళిపోతూ పక్షుల పణ తీద్దాం అనుకుంటే మల్లన్న చేతు పక్షులంత లేవు. ఆ అద్దాన్ని వాడి లోపల భగవంతుని వల్ల ఏమి కన్నవార దూషిండు రా నాయనా. మీదంగానేమో పక్షులు వెళ్ళిపోతూ ఉన్నాయి, కిందంగా మల్లన్న స్వామి వెళ్ళిపోతూ ఉండు. పక్షుల పణ తీద్దాం అనుకుంటే మల్లన్న చేతుకు ఒకవేళ పక్షులంత లేవు. అనుకోని ఒకవేళ భగవంతుడు మల్లన్న అద్దానం అడిగి లోపల కుమరవెల్లి గ్రామమందు సూదిమాండు గుండు కళ్ళవార దూషిండు. ఈ సూదిమాండు గుండు మీదకి ఎక్కితే నా చేతికి పక్షులందుతాయి ప్రణదిస్తానంటుడు మల్లయ్య. ఆ భగవంతుడు మల్లయ్య రొయ్య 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 సూదిమాండు గుండు ఎక్కిండు దేవుడే. ఎప్పుడైతే భగవంతుడు మల్లన్న సూదిమాను గుండు మీదకి ఎక్కినాడు, పైకి దూసినాడు. పైకి దూసే వరకు పక్షులు మతో మాయమైపోతున్నాయి. మల్లన్న కంటికి అవుపడతలేవు. ఎండుకొండ కైలాసం అంటే వెళ్ళిపోయిన రెండు గంట వేరు పక్షులు. అద్దానం అడిగి లోపల భగవంతుడు మల్లన్న ఒకవేళ సూదిమాను గుండు ఎక్కినాడు. భగవంతుడు మల్లన్నకు కంటికి పక్షులు అవుపడతలేవు. అద్దానం అని లోపల ఎక్కడెళ్ళిపోదు, ఏ రాజం అంటే వెళ్ళిపోదురా నాయనా. నేను వచ్చేటప్పుడైతేనేమో ఒకవేళ పక్షుల దూషగా నీ తోవ చూడపోతు, నీ పాట చూడపోతు, నీ అద్దానం అని లోపల ఎక్కడ వెళ్ళిపోదు, నీ ఏ రాజ్యం అంటే వెళ్ళిపోదు అనుకుంటు భగవంతుడు మల్లన్న స్వామి చేతులో ఉన్నట్టు ఒకవేళ వరకొమ్మ శూలము తీసిండు. సూదుమాను గుండు మీద అలనాడు భగవంతుడు మల్లన్న శూలము నాటిండు. మరి అంతేకాకుండా భగవంతుడా, ఈ సూదుమాను గుండు నాకు ఎక్కువ సెలవు ఉంది కానీ నాకు దిగ సెలవు లేకపాయనుకోని సూదుమాను గుండు మీద పడ్డడమ్మో,
సూదిమాన గుండు మీద పడ్డడమ్మో,
సూదుమాను గుండు మీద పడ్డడమ్మా.
సూదిమాన గుండు మీద పడ్డడమ్మా,
చిన్నవాడు దేవుడు మల్లయ్యో,
చిన్నవాడు దేవుడు మల్లయ్యో,
అయ్యా చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్య.
చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్య.
అయ్యా సూదిమాను గుండు మీద పడ్డాడే.
సూదివాని గుండు మీద పడ్డాడే
అయ్యా ఒలవల కన్నీరునమ్మా మల్లయ్యో,
ఒలవల కన్నీరుడమ్మా మల్లయ్య.
అయ్యా ఉలవోస్త ఉన్నాడమ్మా మల్లయ్యో,
ఒలబోస్త ఉన్నదమ్మా మల్లయ్యో,
అయ్యా కలకల కన్నీరునమ్మా మల్లన్న.
కలగల కన్నీరుడమ్మా మల్లయ్య.
అయ్యా కన్నీరు తీయబట్టే మల్లయ్యో.
కన్నీరు తీయబట్టే మల్లయ్యో.
ఈ సూదిమాను గుండు ఎక్కువ సెలవుంది గాని అయ్యా సూదిమాను దిగ శివులు లేకపాయే.
సూదివాని గుండు ఎక్కువ సెలవుంది గాని సూదివాని గుండు దిగ సెలవులేదు.
అయ్యా చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్యా,
చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్య,
ఆ శ్రీశైలవాసుడమ్మా మల్లయ్యో.
శ్రీశైలవాసుడమ్మా మల్లయ్యో.
లింగాల చెల్ల కూడా తీసినాడు, అయ్యా ముఖమందు పెట్టినాడు మల్లయ్యో.
లింగాల సెల్ల కూడా తీసినాడు, మొగమంది పెట్టినాడు మల్లయ్యో.
అయ్యా అడవిల్ల రీతిగా మల్లయ్యా,
అడవిల్ల రీతిగా మల్లయ్య
అయ్యా ఉలవస్త ఉన్నాడమ్మా మల్లయ్యో.
ఒలబోత ఉన్నాడమ్మా మల్లయ్యో.
నేను అద్దాన అడవిలోనా అడవిలోనా
అదాన అడవిలోన అడవిలోన
నేను ఆగమైపోతిరా ఓ దేవుడు.
ఓ ఆగమైపోతిరా ఓ దేవుడు.
కడమూడు తొవ్వల్లా తొవ్వల్లా
కటుమూడు తొవ్వల్లా తొవ్వల్లా
ఇయ్య కాటు కలిసిపోయినమ్మా మల్లయ్యో.
కాటిగలిసి వాయనమ్మా మల్లయ్యో.
అయ్యా ముచ్చాల కలకల కన్నీరునమ్మా మల్లన్న.
కలగల కన్నీరునమ్మా మల్లన్న.
దేవుడు కన్నీరు తీసినాడు మల్లయ్యో.
కన్నీరు తీసినాడు మల్లన్ను,
అయ్యా గొడుగొడు కన్నీరునమ్మా మల్లయ్యో.
గొడుగోడు కన్నీరునమ్మా మల్లయ్యో.
అయ్యా గొడగొలుకుతున్నడమ్మా మల్లయ్యో.
గొడగొల్పుతున్నాడమ్మా మల్లయ్యో,
అయ్యా కలకల కన్నీరునమ్మా మల్లన్న.
కలగల కన్నీరునమ్మా మల్లయ్యా.
ఆ సూదిమాను గుండు మీద పడ్డడు, వలవల కన్నీరు వలబోసినాడు, కలకల కన్నీరు కన్నీరు తీసిండు దేవుడు. దానవడి లోపల ఆగమైపోతురా నాయనా నాయనో. ఎప్పుడైతే ఒకవేళ భగవంతుడు మల్లన్న సూదిమాను గుండు మీద పడి ఒలబోసినప్పుడు మల్లన్న కారిన కన్నీరు శిల్లిన కన్నీరు ఒకవేళ ఎండుకొండ కైలాసం లోపల వెళ్ళిపోతూ ఉన్నది. మల్లన్న ఒలబోసినప్పుడు మల్లన్న కన్నీరు ఒకవేళ ఒలపటా వైకుంఠము దాపడా బ్రహ్మాండం నట్టడం ఎండుకొండ కైలాసము గురుడు. ఆ కైలాసము లోప దేవ శంకరికి శృతమూర్తం ఉందిరా నాయనా దేవుడు.
మరి ఒకవేళ భగవంతుడు దేవశంకరుడు వచ్చిన కన్నీని వారి చేతులు పోసుకొని మరి పారోకం చేస్తా ఉన్నాడు. ఇది అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, అరటి కొట్టి రాలి కన్నీరా, పురుడు కొట్టి రాలి కన్నీరా, ఇది ఎవరి కన్నీరు ఉండొచ్చురా నాయనా? ఇది ఎవరి కన్నీరు ఉండొచ్చు అనుకోని పారోగం చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ దగ్గర ధనమణి లోపల నా కొడుకు భగవంతుడు మల్లయ్య కన్నీరే ఉందనుకుంటూ వలన దినమందు దేవశంకరుడైన దేవశంకరుడు కన్నీరు.